మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు చాలా మంచి విషయము, అందులో చాలా సంతోషకరమైన రోజు అన్నమాట. మా ఊర్లో అభి కళ్యాణ మండపంలో ఒక దాత, నిజంగా చాలా గొప్ప విషయం అన్నమాట. సార్, మీ ఫ్యామిలీ మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. సత్యనారాయణ స్వామి వ్రతం చేపించారు ఒక 400-500 జంటలకి. ఇలాంటి పుణ్యం కట్టుకునే వాళ్ళు ఎవరు అంటే ఉంటారా అనిపించింది నాకు. మొత్తం ఒక్కరితో సహా మొత్తం వాళ్ళే అరేంజ్ చేపించారు. ఏదైనా ఒక్కరికి, ఏ భక్తులకి భక్తురాలకి ఒక్కటి కూడా తక్కువ లేకుండా అన్నమాట. బయట నుంచి పూజారిని పిలిపించి మొత్తం వ్రతం మొత్తం వాళ్ళే చేపించారు. లాస్ట్కి భోజనాలు కూడా బ్రహ్మాండంగా చేసి వాళ్ళే దగ్గరుండి ఎలా ఉంది ఏంటి అని కనుక్కొని మరీ పంపించారనమాట. అయితే నిజంగా చాలా thanks sir. ఆ సార్ వచ్చి గిరిధర్ అనమాట, మన రాయచోటి చెరువు కింద పల్లె, మోటకట్ల దగ్గర వాళ్ళ ఊరు అనమాట. రాయచోట్లో అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. Thank you so much sir. మీకు మీ ఫ్యామిలీ ఎప్పుడూ చల్లగా ఉండాలి. మీరు మరిన్ని కార్యక్రమాలు రాయచోట్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. జై శ్రీరామ్.
అవునన్నా, thanks అన్న. పూజ చాలా బాగా చేశారు. మరిన్ని మన ఊరికి మంచి మంచివి ఇంకా చేయాలి అని నేను నిజమన్నా, చాలా బాగా చేయించారు. సంతోషము. బాగా బాగా జరిగిందన్న పూజ. నువ్వు కనిపిస్తావు చూడన్నా. నువ్వు చెప్పు నా రెండు ముక్కల్లో చెప్పు, పూజ ఎలా జరిగింది? బ్రహ్మాండంగా జరిగింది. Thank you so much అన్న, పూజ చేయించిన వాళ్ళకి. సరే అన్న.